అందరికీ నమస్కారం మొన్నటి దినం ఎనిమిదవ తారీఖున తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఘోరమైనటువంటి విషాదకరమైనటువంటి సంఘటన దేవదేవున్ని ఏడుకొండల వారిని వైకుంఠ ద్వారం గుండా ప్రవేశించి దర్శించుకోవాలన్న భక్తిభావంతో ఎవరైతే టోకన్ల కోసం నిరీక్షిస్తూ ఉన్నారో ఆరు మంది చనిపోవడం దాదాపు నలభై ఐదు మంది తీవ్రమైనటువంటి గాయాలతో హాస్పిటల్ పాల్గొనడం ఊపిరాడక దీన్ని ప్రమాదం అన్నామా స్వయంకృత అపరాధం అన్నామా ప్రభుత్వం చేసిన స్వయంకృత అపరాధం అన్నామా ప్రమాదం అన్నామా నేనైతే ప్రమాదం అని అనలేను ప్రమాదం అన్నది మనకు తెలియకుండా మన తప్పిదం లేకుండా జరిగే వాటిని ప్రమాదం అనవచ్చు ఇప్పుడు భూకంపం వస్తుంది ప్రమాదం అగ్ని ప్రమాదం సంభవించింది తుఫాన్లు వచ్చినాయి వరదలు వచ్చినాయి ఏదైనా ప్రమాదం జరిగిందంటే ఒక అర్థం ఉంది ఇది ప్రభుత్వం యొక్క స్వయంకృత అపరాధమే కేవలం సామాన్యమైనటువంటి ప్రజల యొక్క ప్రాణాలకు లేదు ఈ ప్రభుత్వానికి ఇది నేను స్పష్టంగా చెప్తాయి ఈ మాట ఈ ప్రజలు కూడా అర్థం చేసుకోవాలా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే యావత్ ప్రజానీకానికి రెండు చేతులు ఎత్తి నమస్కరించి చెప్తా ఉన్నా విజ్ఞప్తి చేస్తా ఉన్నా సామాన్యమైన ప్రజల యొక్క ప్రాణాలకు ఈ ప్రభుత్వము ప్రాధాన్యతనివ్వదు చంద్రబాబు నాయుడు యొక్క ప్రభుత్వము భక్తుల యొక్క విలువ లేదు ఆ భక్తుల యొక్క అభిప్రాయాలకు విలువే ఉంటే లడ్డు ప్రసాదానికి సంబంధించి ఇంత నీచమైనటువంటి నింద వేయడు సామాన్య ప్రజల యొక్క ప్రాణాలకు విలువ ప్రాధాన్యత ఇచ్చిన మనిషి అయితే నిన్నంత ఘోరంగా నిర్లక్ష్యం వల్ల అంతమందిని చంపే ప్రయత్నం చేయడాయన మరి ఈ నిర్లక్ష్యానికి ఈ తప్పిదానికి కారణం ఎవరు కారణం ఎవరు ఎంత అన్యాయంగా టీవీ ఫైవ్ మాట్లాడుతుంది ఎంత అన్యాయంగా ఆంధ్రజ్యోతి పత్రిక రాస్తుంది నిజంగా చాలా బాధ కలిగే అంశం ఏంటంటే కదా భక్తుల యొక్క ఉత్సాహము వారి ఆతృత వారి ఆశ వల్లే వాళ్ళు మరణించినారంట అంటే వైకుంఠ ద్వారం గుండా ఆ దేవదేవుని దర్శించుకోవాలనే ఆతృత ఆశ వల్లనే వాళ్ళు మరణించారని ఆంధ్రజ్యోతి పత్రిక రాస్తే ఇంతకంటే నీచం ఏమన్నా ఉందా మరణించింది అట్లా కాదు టిటిడి పాలక వర్గం ప్రధానమైనటువంటి దోషిగా నిలబడుతుంది టీటీడీ చైర్మన్ ప్రధానమైనటువంటి దోషిగా నిలబడతాడు టీటీడీ ఈవో శ్యామలరావు గారు ప్రధానమైన దోషిగా నిలబడతాడు టీటీడీ ఏఈఓ చౌదరి చంద్రబాబు నాయుడు గారికి నమ్మిన పంట కుమారునికి లోకేష్ బాబు గారికి వారి సామాజిక వర్గం ఎక్కడో రాజస్థాన్లో ఉద్యోగం చేస్తా అంటే డిప్యూటేషన్ తీసుకొచ్చి పెట్టుకున్నారు ఆయన చౌదరిని ఏఈఓను అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ను ప్రధానమైనటువంటి బాధ్యత ఈఓ భరించాలా ఏఈఓ భరించాలా పాలక మండలి భరించాలా టీటీడీ చైర్మన్ భరించాలా ఆ తర్వాత బాధ్యత వహించాల్సింది పోలీస్ శాఖ ఈ తప్పిదానికి ఈ మరణాలకు కారణం వీళ్ళే ఈ ప్రభుత్వమే నేనైతే ఇది ప్రమాదశాత్తు సంభవించినటువంటి మరణాలని కూడా అనలేను ఈ ప్రభుత్వం చంపిన హత్యలు అంటా నేను ఆరు మందిని ఈ ప్రభుత్వం హత్య చేసింది నలభై మందిని గాయపరిచింది అస్వస్థకు గురి చేసింది ఇంత తప్పిదం చేసి ఆ కుటుంబ సభ్యులకు ఎవరైతే మరణించినారో వారి కుటుంబ సభ్యులకు తీవ్రమైనటువంటి బాధను తీవ్రమైనటువంటి దుఃఖాన్ని కలిగించినారు భర్తలకు భార్యలు భార్యలకు భర్తలు తల్లులకు పిల్లలు దూరమై పిల్లలకు తల్లి దూరమై హలో లక్ష్మణ్ అని చెప్పి వాళ్ళు విపరీతంగా బాధపడుతున్నారు దీనికి నైస్గా మీరు చేసేది ఏంటంటే ఇరవై ఐదు లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి రెండు లక్షల రూపాయలు దెబ్బలు తగిన వాళ్ళకని చెప్పి డబ్బిచ్చి సేదులు కడుక్కుంటారా ఇది నేను అడుగుతా ఉన్నా సమాజాన్ని ప్రతిసారి ఇది అలవాటైపోయింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి గోదావరి పుష్కరాల్లో ఇరవై తొమ్మిది మందిని చంపడం ఆడ అంతే అంత ఒకేసారి వస్తే ఆ షూట్ చేసేదానికి బాగుంటుందని గోదావరి పుష్కరాల్లో ఆ రోజు అట్నే చేసినారు నిన్న గేట్ ఒకటేసారి ఓపెన్ చేసి అట్నే చేసినారు కందుకూరులో చిన్న సందులో పెట్టి జనం బాగా కనపడాలని ఆరు మందిని చంపినారు ఎలక్షన్లప్పుడు కందుకూరు సంఘటన అయిపోయిన తర్వాత మళ్ళా ఇద్దరు చెప్పినారు ఇది చంద్రబాబు నాయుడు పార్టీకి ప్రభుత్వానికి పరిపాటైపోయింది తన రాజకీయ ప్రయోజనాల కోసం తన షో బిల్డప్ దాని దానికోసం మనుషులు చంపడం అన్నది చంపిన తర్వాత ఎక్స్గ్రేషియా పేరుతో కొంత డబ్బులు ఇచ్చి శనిగిలి తిన చేదులు కడుక్కున్నట్టు కడుక్కోవడం అలవాటైపోయింది ఇది సమాజం పూర్తిగా వ్యతిరేకించాల్సిన అంశం మనుషుల ప్రాణాలకు డబ్బులతో విలువ కట్టడం ఒకరోజు పరామర్శించడం ఎనిమిదో తారీఖు మరణించినారు తొమ్మిదో తారీఖు పరామర్శిస్తారు పదో తారీఖు డబ్బులు ఎక్స్గ్రేషియా ముడుతుంది పదకొండో తారీఖు ఓం నమ శివాయ మర్చిపోతారు అంతేనా మరణించిన కుటుంబ సభ్యులను కలిసి మనం అడుగుదాం పదకొండుకు అందరూ మర్చిపోతారంటే వాళ్ళు ఒప్పుకుంటారేమో పోయిన ప్రాణాలను ఈ ప్రభుత్వం తిరిగి తెస్తారే డబ్బులతో సరిపెట్టగలుగుతావా నీవు మరి ఏంటి సమాధానం పరిష్కారం ఏంటి ప్రజాప్రతినిధిగా మాజీ శాసనసభ సభ్యునిగా ప్రజాక్షేత్రంలో ప్రజలతో కలిసి జీవించే మనిషిగా చెప్తా ఉన్నా నేను ఇది కాదు సమాధానం ఎవరైతే నిర్లక్ష్యమైనటువంటి వైఖరి వహించినారో సామాన్యమైనటువంటి భక్తుల యొక్క ప్రాణాలు తీసేదానికి కారణభూతులైనారో వారు రాజకీయ నాయకులైతే వారి పదవుల్లో నుంచి తొలగించాలా ఉద్యోగస్తులైతే వారి ఉద్యోగాల నుంచి తొలగించాలా న్యాయస్థానాలు సుమోటుగా కేసును స్వీకరించాలా దోషులుగా వారిని కోర్టులో నిలబెట్టాలా వేగవంతంగా ఏ ముప్పై రోజుల్లోనో అరవై రోజుల్లోనో విచారణ చేపట్టి శిక్షలు ఖరారు చేయాల అప్పుడే సామాన్యమైనటువంటి ప్రజల యొక్క ప్రాణాలకు విలువ వస్తుంది ప్రజాస్వామ్యానికి అర్థం ఉంటుంది